ప్రతి ఒక్క దాంట్లో కూడా మా పేర్లు చెప్పిన, నా పేరు కావచ్చు, పేసం గారి పేరు కావచ్చు, మనోహర్ గారి పేరు, ఇట్లా మా నాయకుల పేర్లు చెప్పి ఎవరన్నా మా పార్టీ నాయకులు ఏదన్నా చేసినా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఎటువంటి వెనకాడబోమని చెప్పనేసి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎవ్వరు ఒక్క రూపాయి డబ్బులకి అవినీతికి కానీ ఇంకో దానికి చేయటానికి ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న నాయకులు ఎవ్వరూ కూడా సిద్ధంగా లేవు. అటువంటి పరిస్థితి మాకు అవసరం కూడా లేదు. మా పేర్లు చెప్పి దందాలు చేసినా కానీ, మా పేర్లు చెప్పి ఏదన్నా వసూళ్ల కార్యక్రమాలు పాల్గొన్నా చొక్కా పట్టుకొని అక్కడే నిలదీయమని కూడా ప్రజలను కానీ వాళ్ళందరినీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. 100% ఒక స్పష్టమైన పాలన, ఒక ట్రాన్స్పరెన్సీ ఉన్న పాలన చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు మేమన్నీ నడుచుకుంటామని చెప్పనేసి చెప్తా ఉన్నాం.